ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఓ గ్రామంలో ఇంట్లో భారీ పేలుడు సంభవించడంతో భవనం కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో ఐదుగురు అక్కడిక్కడే మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. శిథిలాల కింద మరికొందరు చిక్కుకుని ఉండొచ్చని అధికారులు చెబుతున్నారు. సమాచారం అందుకున్న యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా మెజిస్ట్రేట్ నిఖిల్ టీకారాం ఫుడే, ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. పేలుడు గల కారణాలపై స్పష్టత రాలేదు. తొలుత బాణసంచా పేలుడు వల్ల ఈ ప్రమాదం జరిగి ఉంటుందని భావించిన పోలీసులు గ్యాస్ సిలిండర్ పేలుడే కారణమని అనుమానిస్తున్నారు. వంటగదిలో గ్యాస్ సిలిండర్ లేదా కుక్కర్ పేలినట్లుగా ప్రాథమికంగా తెలుస్తోంది. అయితే ఫోరెన్సిక్ పరీక్షల నివేదిక వచ్చిన తర్వాత ఖచ్చితమైన కారణం చెప్పగలం అని అధికారులు తెలిపారు.